telugu katha vintara ఛానల్కి స్వాగతం. సూర్యగిరి మహారాజు జయంతుడు సీతాపురంలోని గురుకులంలో సకల విద్యలు అభ్యసిస్తున్న యువరాజు దిలీపుడు తన విద్యాభ్యాసాన్ని పూర్తి చేసుకున్నాడు. గురుకులం నుండి కోటకు చేరుకునే మార్గంలో కొంత దూరం వాగులు వంకలు ఉండడం వల్ల మహారాజు యువరాజు కోసం పల్లకిని పంపి పల్లకీ ద్వారా ఆ వాగులు వంకలు దాటి సమాంతర మార్గానికి చేరుకున్న తర్వాత అక్కడి నుండి రథాన్ని ఏర్పాటు చేశాడు. దిలీపుడు ప్రయాణానికి సిద్ధమై గురువు కోసం గురుకులంలో వేచి చూస్తుండగా ఆయన భార్య వచ్చి, మీ గురువు గారు పని మీద బయటకు వెళ్లారు అని చెప్పింది. దిలీపుడు ఆమె పాదాలకు నమస్కరించి ఆశీస్సులు తీసుకుని పల్లకి ఎక్కాడు. కొద్ది దూరం వెళ్లిన తర్వాత దారి పక్కన ఒక ముసలాయన గాయాలతో పడి ఉన్నాడు. మా తాతను వైద్యుడి దగ్గరికి తీసుకెళ్లి ఆయన ప్రాణాలను కాపాడండి అని ఒక బాలుడు వేడుకున్నాడు. యువరాజు పల్లకి దిగి ఆ వ్యక్తి దగ్గరికి వెళ్లి మిగతా భటులను కూడా సాయం పట్టమని పల్లకీలో ఆ ముసలాయన్ను పడుకోబెట్టారు. తను నడుస్తూ పల్లకీని ముందుకు పోనివ్వండి అని అన్నాడు. భటులు, యువరాజా, మీరు ఈ ఎండలో వాగులు వంకల్లో నడవలేరు అని అన్నారు. కొంచెం దూరమే కదా, పర్వాలేదు, మీరు నడవండి అని భటులతో చెప్పి దిలీపుడు ముందుకు నడవసాగాడు. కొంచెం దూరం వెళ్ళాక అక్కడ సిద్ధంగా ఉన్న రథంలో ముందుగా ఆ ముసలాయన ఎక్కించి తర్వాత దిలీపుడు ఎక్కాడు. దిలీపుడు రథసారథితో, మన కోట ముందే వైద్యశాల ఉంది కదా, ఈ తాతను అక్కడే చికిత్స చేద్దాం, పోనివ్వు అని అన్నాడు. వైద్యశాలకు చేరుకోగానే ఆ ముసలి వ్యక్తి తన మారువేషం తొలగించాడు. దిలీపుడు ఆశ్చర్యంతో, గురువుగారు మీరా, నేను గమనించలేదు అని అన్నాడు. నిన్ను పరీక్షించడానికే నేను ఈ నాటకం ఆడాను. పాలకులకు పల్లకి ఎక్కే అర్హతే కాదు, దాన్ని మోసే సగుణము ఉండాలి. నువ్వు గురుకులంలో నేర్చుకున్న విద్య సార్థకమైంది అని అన్నాడు. దిలీపుడు గురువు దగ్గర నుంచి ఆశీస్సులు తీసుకుని అక్కడి నుంచి రాజమందిరానికి వెళ్ళాడు. ఇలాంటి మరెన్నో కథలు వినాలనుకుంటే telugu katha vintara ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని ప్రెస్ చేయండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం.